హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మీరందరూ ఎలా ఉన్నారు? సో ఇప్పుడైతే బ్యాచిలర్స్కి బాగా యూజ్ అయ్యే రెసిపీ వచ్చేసి rice చేయడం. సో బ్యాచిలర్స్ హాస్టల్లో ఉంటారు కొందరు, హాస్టల్లో ఉండని వాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళకి బెస్ట్ రెసిపీ అనమాట. సో ఇదైతే నేను మన చేనులో పండే పొలంలో పండుతాయి కదా, అవి తీసుకున్నాను. 2 గ్లాసెస్ బియ్యంకి అయితే 4 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేయొచ్చు. లేదు అలా రాదు అనుకునే వాళ్ళకి బియ్యం అనేది సమానంగా చేసిన తర్వాత ఆ గీత వరకు అయితే, కింద గీత వరకు అయితే కొత్త బియ్యానికి సరిపోతుంది, అదే పైన గీత వరకు అయితే పాత బియ్యంకి అయితే సరిపోతుంది. అన్నం వదుగా అవుతుంది కాబట్టి ఈ విధంగా అయితే మీరు rice తీసుకున్న తరువాత ఇక్కడ ఈ విధంగా అయితే కొలతలు తీసుకోవచ్చు. అలాగే ఇంకా ఇందులో చిన్న టిప్ చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అంటే కొత్త బియ్యం అనుకోండి కొంచెం ఎసరు తక్కువ పోయండి, అంటే వాటర్ అనేది కొద్దిగా తక్కువ క్వాంటిటీలో తీసుకోండి. సో పాత బియ్యం అనుకోండి కొంచెం క్వాంటిటీ ఎక్కువ, వాటర్ క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నారనుకోండి బెస్ట్గా మంచిగా అన్నం పుల్లలు పుల్లల్లాగా అవుతుంది. సో ఇప్పుడైతే ఈ విధంగా అయితే ఉడకడం అయితే స్టార్ట్ అవుతుంది. గంజి వస్తున్నప్పుడు మీరేమి టెన్షన్ పడొద్దు, ఎందుకంటే ఇదే కామనే. ఏ rice వండాలనుకున్నా ఇదే ప్రాసెస్, బాస్మతి rice అయినా ఏదైనా ప్రతిదీ ఇలాగే వండుతారు. సో బ్యాచిలర్స్కి అయితే the most best and recipe అని చెప్పొచ్చు. సో ఈ విధంగా అయితే అన్నం అనేది అవుతుంది. సో చూస్తూ ఉండండి. సో మీరు కనుక మన వీడియో అయితే ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి గైస్. సో ఇంట్లో ఈ విధంగా కూడా ఇంట్లో మన పంట చేనులో పండించిన వరి బియ్యం అయితే ఈ విధంగా అయితే వండేసుకోవచ్చండి. అండ్ ఈ విధంగా ఉడికిన తర్వాత కాస్త పైన ఒకసారి అలా అన్నాన్ని తిప్పేసేయాలి, ఎందుకు అంటే పుల్లలు పుల్లలుగా రావాలి కదా. అలాగే కొంచెం ఎండినట్లుగా అవుతుంది. గ్యాస్ టర్న్ చేసుకోండి, సిమ్లోకి టర్న్ చేసుకుంటే సింపుల్గా అయిపోతుంది. సో ఇప్పుడు మూత తీసి చూసేసాక ఈ విధంగా అయితే వస్తుంది, చూసేయండి. ఈ విధంగా అయిపోయాక మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత అయితే మీరు ఓపెన్ చేసినట్టయితే మంచిగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. సో rice అనేది ఈ విధంగా గుల్లగుల్లగా వస్తుంది, బాగుంటుంది. సో ఈ విధంగా కొంచెం వాటర్ అనేది తక్కువ తీసుకుంటే కొత్త బియ్యం కూడా మన అన్నం వదుగుతుంది, బాగుంటుంది. సో ఇది గైస్ వీడియో అయితే. Thank you for watching.